జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. విస్తారము, సంగ్రహము అని రెండు వైభవాలు ఉన్నాయి. విస్తారంగా అంటే కొంచెం సహస్రనామాలు, విశ్వం విష్ణుర్వ షట్కారో భూతభవ్య భవత్ప్రభు సహస్రనామం. దానికి సంగ్రహము శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఇది సంగ్రహము. అలాగే తిరువాయ్మొళి దివ్య ప్రబంధం, సామవేద సమమైన తిరువాయ్మొళి దివ్య ప్రబంధాన్ని నమ్మాళ్వార్లు అనుగ్రహించారు. ఆ 1102 పాసురాలైన తిరువాయ్మొళి దివ్య ప్రబంధాన్ని పంక్తి పావనులైన ఆచార్య సార్వభౌములైన స్వామి మణవాళ మామునిగళ్ అద్భుతంగా తిరువాయ్మొళి నూత్తందాదిగా అనుగ్రహించారు. కనుక తిరువాయ్మొళి దివ్య ప్రబంధానికి సంగ్రహం మామునిగళ్ అనుగ్రహించిన తిరువాయ్మొళి నూత్తందాది. అలాగే ప్రపన్న గాయత్రి రామానుసు నూత్తందాది, తిరువరంగత్త అముదనార్లు అనుగ్రహించిన 108 పాసురాలు కలిగిన రామానుసు నూత్తందాదికి సంగ్రహము మామునిగళ్ళు అనుగ్రహించిన 20 శ్లోకాలు యతిరాజ వింశతి. అలాగే పిన్బజుగియ పెరుమాళ్ జీయర్లు అనుగ్రహించిన గురు పరంపర ప్రభావానికి సంగ్రహము మామునిగళ్ అనుగ్రహించిన అద్భుతమైన ప్రబంధం ఉపదేశ రత్తిన మాలై. కనుక రామానుసునుత్తందాదికి సంగ్రహం యతిరాజ వింశతి, గురు పరంపరా ప్రభావానికి సంగ్రహము ఉపదేశ రత్తిన మాలై, తిరువాయ్మొళి దివ్య ప్రబంధానికి సంగ్రహము తిరువాయ్మొళి నూత్తందాది. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ.